నువ్వు ఓకేనా? నువ్వు శ్రద్ధగా వినాలి. అప్పుడు మళ్ళీ నిన్ను అడుగుతాను, ఇప్పుడు నిన్ను అడుగుతాను ఇప్పుడు ఎవరు వీళ్ళందరినీ మాని నిన్ను అడుగుతాను, ఏం చెప్పాను నువ్వు చెప్పాలి.
అందరూ వినండి, అందరూ వినండి.
నువ్వు శ్రద్ధగా మైండ్ దగ్గర పెట్టు. ఓకే, ఇది మన వాష్రూమ్ ఎక్కడ నుంచి వస్తుంది? మన బాడీలో వస్తుంది కాబట్టి ఈ బాడీలో ఇప్పుడు ముందు కరోనా వచ్చింది, మీరు చిన్నపిల్లలు అప్పటికి ఇంకాను కొంచెం తెలియదు మీకు. అది అందరికి వచ్చేస్తుంది, బయటికి వెళ్ళకూడదు, లోపలే ఉండాలని చెప్పిందా టీవీ? విన్నారా? అది దేనికి వచ్చింది? బయట వైరస్ మన బాడీకి వచ్చింది. వచ్చింది ఎందుకు వచ్చిందంటే మన బాడీలో శక్తి లేని వాళ్ళకి వచ్చింది. ఇది శరీరం. ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది దీంట్లోకి ప్రమాదకరమైన వైరస్ వ్యాధులు ఏమైనా వచ్చి ఉంటే కనుక రావు వాళ్ళకి, ధ్యానం చేసే వాళ్ళకి సమస్య లేదు. ఇక రోజు ధ్యానం అంటూ చేస్తే కనుక ఏవైతే ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయో అవి రావు, ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళకి భయం లేదు ఇక. ఓకే, ఇది ఏంటంటే భయాన్ని పుట్టిస్తుంది అనమాట. టీచర్ గారు రేపు పొద్దున హోంవర్క్ చేయకపోతే ఏమన్నా తిడతారో కొడతారో అని భయం చెప్పని హోంవర్క్ చేస్తారు. నువ్వు చదువుకోవాలి, నాకు చదువు వస్తుందన్న ఉద్దేశమే చేయరు. అంటే భయం, భయం రాకుండా భయం ఉంటుంది. ధ్యానం చేయటం వల్ల భయం పోతుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మనసు ధైర్యంగా ఉంటుంది.
అందరూ వినండి.
ఇది మనకి చదువు పట్ల బద్ధకాన్ని రానివ్వదు ధ్యానం చేయటం వల్ల. ఇది బద్ధకానికి స్నేహం అనమాట. రేపు చదువు ఉందంటే ఈ వేళ చదువు ఈ వేళ కంప్లీట్ చేసేద్దాము, రేపు మళ్ళీ ఇంకోటి చెప్తే చదివేసుకుందాము, పెండింగ్ లేకుండా బద్ధకం లేకుండా చేసేది ఈ వేళ అనమాట. ఇదేమో వ్యాధులు రాకుండా, ఇదేమో భయం లేకుండా, ఇదేమో బద్ధకం లేకుండా. మరి ఇదేంటిది? గుర్తు, మెమరీ, జ్ఞాపక శక్తిని ఇచ్చేది ఇది. రే జ్ఞాపకం ఉందా నేను చెప్పింది అని ఇలా అంటారు. అందుకే ఇది జ్ఞాపక శక్తి అంటే చదివింది బాగా గుర్తుంటుంది. ఇదేంటిది? అది వాటర్ అని మనం అనుకుంటున్నాం. ఈ వాటర్ అంటే ఏంటంటే మనకి శక్తిని ఇచ్చేది అనమాట. ఇది మనం నిద్రలో పడుకున్నప్పుడు ఏమవుద్దామంటే పగలత్త మనం ఆటలాడేస్తాము, సాయంత్రం అమ్మ స్నానం చేసేసి బోబెట్టేసాక మనకి ఏమవుతుంది? నిద్ర వస్తుంది. పొద్దున్న లేచేసరికి ఎలా ఉంటాం? ప్రశాంతంగా, ఎనర్జీగా ఉంటాం. ఇలాగ ఎనర్జీని ఇచ్చేది అనమాట. మనం ధ్యానం చేయటం వల్ల ఏమవుతుందంటే శరీరానికి అనారోగ్యం ఉండదు, మనసుకి భయం ఉండదు, ఈ బుద్ధి బద్ధకం బద్దకించనివ్వదు, ఇది జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది, ఇది శరీరానికి విశ్రాంతిని ఇస్తుంది. ఈ ఐదు వేళ్ళు మనకు ఉపయోగమా కదా? ఈ రావాలంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి. ధ్యానం చేసినట్టుగా ఈ ఐదు కూడా వర్తిస్తాయి. ఇప్పుడు ఏంటంటే చదువులు, ఆటలు, పాటలు, ఇంటి పనులు, ఇది ఎంతసేపు వాటర్ అనుకుంటున్నారు మీరు, ధ్యానము. అంచేత ఈ ఐదు వేలు మనకి ఇంతలా ఉపయోగపడతాయి కాబట్టి మీరు శ్రద్ధగా ధ్యానం చేయటం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందుకే ఐదు వేలు ఉన్నాయి. ఇప్పుడు నాలుగు వేలు ఉన్నాయి. ఇలా తింటామన్నాం, ఈ చెయ్యి ఉండాలిగా, ఇది కలపాలి కదా. ఇది మెయిన్ ఇంపార్టెంట్. మనకి శక్తి కావాలి.
ధ్యానం చేయాలి.
శక్తి కావాలంటే ధ్యానం ఉండాలి. ధ్యానం ఉంటేనే శరీరం బాగుంటుంది, ధ్యానం ఉంటేనే భయం ఉండదు, ధ్యానం ఉంటేనే బద్ధకం ఉండదు, ధ్యానం ఉంటేనే జ్ఞాపక శక్తి ఉంటుంది. ఏదైనా ఇది ఉంటేనే ఈ నాలుగు పనిచేస్తాయి. ఇది ఉంటేనే ఈ నాలుగు పనిచేస్తాయి. లేకపోతే అన్నం తిన్నప్పుడు ఇది లేకపోతే తినగలమా? అంచేత అర్థమైందా? అంచేత ధ్యానం అనేది మనకు ముఖ్యమా కదా? అరే నువ్వు చెప్తావా? మరి ఏం చేసావు? నేను చెప్పను, నేను చెప్పాను, నేను అడుగుతాను రని. నువ్వు ఎందుకు వెళ్ళలేదు? నువ్వు
ఓకే ఫ్రెండ్స్, చూడండి చిల్డ్రన్స్,
రే పైకి.
సరే
స్టూడెంట్స్ చూడండి, స్వచ్ఛ భారత్.
సరే,
మన స్కూల్ పరిసరంలో ఎక్కడ ఒక ఏమీ చెత్త ఉండకూడదు.
టైం అయిపోతుందమ్మా, టైం అండి.
ప్రతిదీ మనం నీట్గా తీసి క్లీన్ చేయాలి. ఎవరో తీస్తారు, నో, మనమే తీయాలి. మనం చేయాలి.
ఫోర్ అమ్మా.
ప్రతి మొక్కలు మనం నాటాలి, నీళ్లు పోయాలి, శ్రద్ధగా చూడాలి. మొత్తం స్కూల్ గ్రౌండ్ చాలా నీట్ గా ఉంచాలి. అప్ప చిల్డ్రన్స్ ఎంత బాగా, స్టూడెంట్స్ ఎంత బాగా చేశారు, అబ్బా ఎంత బాగా ఉంచారు అనేటట్లుగా ఉండాలి. బయట వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోవాలి. అలా మీరు స్వచ్ఛ భారత్ చేయాలి. ఓకేనా? ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏమి అసలు.
మూసుకుంటేనే ఈ పైనుంచి వచ్చే విష్ణు ప్రాణశక్తి సరస్వతి కటాక్షం మనకు వస్తుంది. కళ్ళు తెరిస్తే బయటికి పోద్ది, కళ్ళు మూస్తే లోపలికి వస్తుంది.
Close your eyes.
ఎవరైతే కళ్ళు మూసుకున్నారో ఎవరైతే కళ్ళు మూసుకున్నారో వాళ్ళకి సరస్వతి కటాక్షం వస్తుంది, బీజాక్షరాలు రాస్తుంది వాళ్ళకి.
Permission.
కళ్ళు తెరిస్తే నో డిలీట్ పవర్. నేను చెప్పేదాకా కళ్ళు తెరవకుండా ఉంటే పవర్ఫుల్గా మీరు తయారవుతారు. శ్వాస లోపలికి వెళుతుంది, ముక్కులోంచి గాలి లోపలికి వెళుతుంది, బయటకు వస్తుంది. న్యాచురల్ రెస్పిరేషన్, సహజమైన గాలి.
Breathe out.
Net లేదు కదా, రాదా మేడం గారు? మ్యూజిక్ పెట్టండి. Only five only thirteen minutes meditation. చక్కటి సంగీతం మీ చెవిలో పడుతుంది, ఆ వింటూ కూర్చోండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి. ఆలోచనలు వస్తే సంగీతం వినండి, ఆలోచన లే ఆలోచన లేకుండా అందరూ కళ్ళు మూసుకోవాలి.
అందరూ కళ్ళు మూసుకోవాలి.
శ్వాసను ముక్కులోంచి గాలి కనిపెట్టండి.
Close your eyes.
క్లోజ్ చేయండి.
ఎవరు క్లోజ్ చేస్తారో వాళ్ళకే good luck, good luck.
Energy power
మన శ్వాసను గమనించండి. మన ముక్కులోంచి గాలి వెళ్తుంది,
శ్వాసను గమనిస్తేనే ఉంది తమాషా ఇందులో, ఇంకెక్కడా లేదు.
వెళ్తుంది, వస్తుంది. దాన్ని హాయిగా గమనించండి. బలవంతంగా పెట్టొద్దు, బలవంతంగా విడవద్దు.
breathe out.
ఇది గొప్పగా చేస్తుంది ఇది చేయనా పోలేదు, ఆడి వయసు అది.
అలా బ్రీత్ చేయండి. శ్వాస మీద ధ్యాస. మనందరం చక్కగా ధ్యానం చేసుకుందాము.
నమ్మిన వారికి రక్షణ తానమ్మ, మేలులు ఎన్నెన్నో చేసే శ్వాసమ్మ, నమ్మిన వారికి రక్షణ తానమ్మ.
మనందరము టెన్ టెన్ మినిట్స్ ధ్యానం చేసుకుందాము. శక్తివంతంగా తయారవుదాము.
అపకారమే చేయదమ్మ ఉపకారమే చేస్తుంది, అపకారమే చేయదమ్మ ఉపకారమే చేస్తుంది.
శ్వాస మీద ధ్యాస ఎంత అద్భుతం!
ఆ శ్వాసే నీవెవరో తెలుపుతుందయా, ఆ శ్వాసే నీవెవరో తెలుపుతుందయా.
బలవంతంగా పీల్చవద్దు, బలవంతంగా విడవద్దు. హాయిగా గమనిద్దాము.
అందుకే యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య.
శ్వాస మీద ధ్యాస.
మనం యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య.
ఎవరైతే శ్రద్ధగా కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తారో వాళ్ళకి చదువు బాగా వస్తుంది, వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి, వాళ్ళకి ప్రైజులు వస్తాయి,
ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలుగును,
శక్తివంతంగా తయారవుతారు.
వాళ్ళకి సర్ప్రైజులు వస్తాయి, వాళ్ళకి
ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలుగును.
చక్కటి మార్కులు వస్తాయి. టీచర్స్ మిమ్మల్ని ఎంతో మెచ్చుకుంటారు, అభినందిస్తారు.
ఐదు ఐదు నిమిషాలు
ఇంకా ఐదు నిమిషాలు ఉంది, అయిపోయింది టైం, ఎంతో లేదు ఇక.
శ్వాస మీద ధ్యాస.
Only five minutes.
ఆత్మను మించిన దేవుడు లేడమ్మా, శ్వాసను మించిన గురువే లేడయ్యా.
Breathe in, breathe out.
ఆత్మను మించిన దేవుడు లేడమ్మా, శ్వాసను మించిన గురువే లేడయ్యా.
తీసుకునే గాలి, వదిలే గాలిని గమనిస్తూ ఉండండి.
ఇప్పుడే నీకనుకూల సమయంబు వచ్చినది, ఇప్పుడే నీకనుకూల సమయంబు వచ్చినది.
శ్వాస మీద ధ్యాస, ఆనాపానసతి.
జీవుడే దేవుడుగా మారే తరుణం, ఈ జీవుడే దేవుడుగా మారే తరుణం.
శ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండడమే ధ్యానం. మెడిటేషన్.
అందుకే యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య.
మెడిటేషన్.
మనం యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య. ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలుగును, ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలుగును. చిత్రాలెన్నెన్నో ఎన్నో కలుగును ధ్యానములో, అనుదినమానందం కలిగే మనమదిలో. చిత్రాలు ఎన్నెన్నో కలుగును ధ్యానములో, అనుదినమానందం కలిగే మనమదిలో. దుఃఖాలు పోవాలంటే శ్వాస మీద జాస పెట్టు, ఆనందం కావాలంటే శ్వాస మీద జాస పెట్టు, ఐశ్వర్యం రావాలంటే శ్వాస మీద జాస పెట్టు, ఆత్మవిద్య ఉండాలంటే శ్వాస మీద జాస పెట్టు. అందుకే యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య. మనం యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య. ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలుగును, ధ్యానము చేసిన రోగాలే పోవును, ధ్యానము చేసిన అజ్ఞానాలే తొలుగును. సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి సర్వరోగ నివారిణి, నీవెవరో తెలుసుకునే బండి బాబయ్యా, నీవెవరో తెలుసుకునే బండి బాబయ్యా. అందుకే యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య. మనం యాత్రలెన్ని తిరిగినా ఫలితముండదు, ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య. మన ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య, నీ ముక్కులోన గాలేని ముక్తికి దారయ్య, మన ముక్కులోన గాలే మన ముక్తికి దారయ్య.